హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను అమెజాన్ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. చూసారా, చాలా హెవీగా ఉంది. ఏమున్నాయో ఇవి మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ప్రతి ఒక్కరు చూడాలి, తెలుసుకోవాలన్నమాట, ముఖ్యంగా ఆడవాళ్ళు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది కట్ చేద్దామా? అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ చేశాను. మీకు చూపించడానికి కూడా లేయట్లేదు, అంత బరువు ఉంది. ఏముందబ్బా అంత బరువు అనుకుంటున్నారా? చూపిస్తాను, 1 మినిట్. ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. కిచెన్ వేర్ అయితే తెప్పించానండి. అవి ఏం తెప్పించాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా హెవీగా ఉంది. చాలా చేంజెస్ అయితే చేశాను అనమాట నా కిచెన్లో. చూడండి ఏమేమి వచ్చాయో అన్నది. నేను ఇండస్ వాళ్ళ బ్రాండ్ అయితే తెప్పించానండి. కడాయి తెప్పించాను. ఇప్పుడు అందరూ ఫ్యాషన్ అయిపోయి నాన్ స్టిక్ అనేసి రకరకాల వాడుతున్నారు కదా. పాతకాలంలో వాడేటివన్నీ ఇంట్లో నుంచి బయటపడేశారు, కొత్తవి కొన్నారు. కానీ చూసారా, ఓల్డ్ is gold అని ఎందుకన్నారో. ఇప్పుడేమో అందరూ ఈ నాన్ స్టిక్లన్నీ రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్స్ వస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అవన్నీ అయితే డస్ట్బిన్లు వేస్తున్నారు. మళ్ళీ పాత వాటినే కొనుక్కున్నారు. ఇప్పుడు నేను చేసింది కూడా అదే అనమాట. సో నాన్ స్టిక్ అవి ఎంత మంచిది కాదనేసి మొత్తం పడేసాను. పడేసేసి క్యాస్ట్ ఐరన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది హెల్త్ పరంగా చాలా మంచిది అనేసి. అంతేకాకుండా ఇందులో టేస్టీ కూడా టేస్టీగా ఉంటుంది, ఫుడ్ అనేది వేడిగా ఉంటుంది, ముఖ్యంగా ఆరోగ్యానికి మంచిదన్నమాట. కాకపోతే దీన్ని కొంచెం మెయింటెనెన్స్ అనేది బాగా చేసుకోవాలి కరెక్ట్గా. సో ఇది ఒక్కసారి కొన్నామంటే మనకు లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. ఇవి ఎన్ని సంవత్సరాలైనా పాడవవు. కాకపోతే మనం వాష్ చేసుకునేటప్పుడు నీట్గా పెట్టుకున్నట్లయితే తుప్పు పట్టవన్నమాట. వీటికి కొంచెం తుప్పు పడతాయి. కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం నూనె రాసి పెట్టుకోవాలి. లోపల లోపల నూనె రాసి పెట్టుకున్నట్లయితే అస్సలు పాడవు. చూసారా, కడాయి అయితే తెప్పించాను, క్యాస్ట్ ఐరన్ అండి. అంటే ఇనుముది పోత పోసుంటారనమాట. ఇది దీంట్లో వంటలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, వేడిగా ఉంటాయి, ముఖ్యంగా ఆరోగ్యానికి మంచిది. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అనమాట. చూసారా, దీంట్లో ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టించారు, అందుకే ఈ చిక్క స్టిక్కీగా ఉంది. సో ఇది దగ్గర దగ్గర ముప్పావు కేజీ 1 కేజీ అయితే ఫ్రైలు ఏమైనా చేసుకోవచ్చండి. ఇదైతే ఒకటి తెప్పించాను. ఇంట్లో ఉన్న నాన్ స్టిక్ అయితే అన్నీ పడేసాను. పడేసేసి మొత్తము ఇప్పుడు ఇవి తెప్పించాను అనమాట. సో ఇంకొకటి వచ్చేసి ప్యాన్ వచ్చింది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇవన్నీ నాకు సంథింగ్ 3000 4000 పడింది. బట్ ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటాయి అన్నమాట, పాడవు, ఎన్ని రోజులైనా మంచిగా వాడుకోవచ్చు.
సో కొంచెం నీట్గా పెట్టుకోవాలి. ఇది వెయిట్ ఎక్కువ ఉంటాయి అనమాట, ఒకటి 2-3 కేజీలు అలా ఉంటాయి. ఇంకొకటి చూసారా, ఇది ఏదైనా కొంచెం కర్రీస్ టైప్ ఏమైనా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్రైలు ఏవైనా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఇది ఎంత వెయిట్ ఉందంటే బోలెడు వెయిట్ ఉందన్నమాట. ఇది ఒకటి తెప్పించాను. అండ్ ఇంకొక దోశ ప్యాన్ తెప్పించాను నేను చపాతీ కోసం అనేసి. ఇంకోటి కూడా తెప్పించాను, అది ఆల్రెడీ 2 డేస్ బ్యాకే వచ్చింది, అది ఆల్రెడీ యూజ్ చేశాను, అందుకని చూపించట్లేదు. ఇదిగోండి దోశ ప్యాన్ అయితే చూపిస్తున్నాను మీకు నేను. ఇలాంటిదే ఇంకొకటి ఆర్డర్ చేశాను, అది చపాతీకి వాడేస్తున్నాను. ఓకే, చాలా కేర్ఫుల్గా బాగా ప్యాకింగ్ చేసి పంపించారు. ఇండస్ వాళ్ళదంటే బ్రాండ్ కదండి. ఇది సూపర్ స్మూత్ అనమాట, దోశలు అనేవి బాగా వస్తాయి. చూసారా, ఇది కొంచెం వెయిట్ తక్కువ ఉంది, బాగుంది ఇది. ఇది దోశ ప్యాన్. ఓకే, ఈ మూడు తీసుకుంటే నాకేమొచ్చిందంటే ఫ్రీగా పోపుది అనమాట. చిన్న మనం పోపులు వేసుకుంటాం కదా, తాలింపు పెట్టుకుంటాం కదా, సో ఇదైతే వచ్చింది చిన్నది. ఈ 4 అయితే నాకు వచ్చాయి. ఇదేంటంటే మనము సీజనింగ్ చేసుకోవాలి, అంటే బాగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఏంటంటే మంచి సోప్ వేసి నీట్గా గరక పీచు లేకుండా మెత్తగా ఉంటుంది కదా, దాంతో ఒకసారి రుద్దుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే కొంచెం సాల్ట్ వేసేసి రుద్దేసి కడిగేసుకోవాలి, మళ్ళీ సోప్ వేసి కడిగేసుకోవాలి, ఆయిల్ రుద్ది పెట్టుకోవాలన్నమాట. అలా 2-3 డేస్ చేసుకోవాలి. అప్పుడు మనకు చిలుము అనేది ఊరకుండా దోశలు అవన్నీ కూడా మంచిగా ఇరిగిపోకుండా వస్తాయి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఏంటంటే దోశలు వేసేటప్పుడు ఆనియన్ ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ ఇలా బాగా దీనిపైన రుద్దినట్లయితే దోశలు విరిగిపోకుండా మంచిగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇందులో వంటలు తిని అలవాటు అయిందనుకోండి, మీరు ఇంకా దేంట్లో చేసినా కూడా మీకు టేస్ట్ రావు, ఎవరు చేసినా కూడా మీకు నచ్చాయి అన్నమాట. ఇందులో చేస్తే అంత టేస్టీగా ఉంటాయి. అదనమాట ఈ పాత్రల యొక్క ప్రత్యేకత. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలా మందికి అయితే ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో కాబట్టి వీలైనంత వరకు మనం మన హెల్త్ని కంట్రోల్ చేసుకోవడం చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం ఫుడ్లో అన్నిట్లలో ఇప్పుడు కల్తీ అనేది అయిపోతుంది కదా. సో వీలైనంత వరకు మనం హెల్తీగా వండుకోవాలి. బయట ఫుడ్ని అవాయిడ్ చేసేసి మనం మంచిగా ఇంట్లో చేసుకున్నట్లయితే చాలా వరకు మనం హెల్తీగా ఉండొచ్చు అనమాట. డాక్టర్తో మనకు ఎలాంటి పని ఉండదు, మనము ఈ రోగాలకి మనం హాయ్ చెప్పాల్సిన పని ఉండదు. ఇందులో కూడా ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, క్రిస్పీగా వస్తాయి, మంచిగా వస్తాయి అన్నమాట. సో అందుకనేసి అయితే నేను నా కిచెన్కి మెయిన్ కావాల్సిన అయితే అన్నీ ఈ 4 కొనేసేసాను. ఇంకా నాకు వేరే పాత్రలతో ఏం అవసరం లేదు. దోశకు ఉంది, కర్రీకి ఉంది, ఫ్రైకి ఉంది, అలాగే పోపు కూడా ఉందన్నమాట. సో ఇవి అంటే చాలా అనేసేసి అన్నీ తీసి పడేసాను. మీరు కూడా ఎవరైతే హెల్త్ కాపాడుకోవాలనుకున్న వాళ్ళు ఈ నాన్ స్టిక్ అన్నీ వాడడం మానేయండి. ఎందుకంటే నాన్ స్టిక్ మీద టెఫ్లాన్ పూత ఉంటుందన్నమాట. అదేంటంటే మనము స్టీల్ గరిట అవన్నీ పెట్టి గీకుతూ ఉంటాం కదా, సో ఆ లేయర్ అనేది కొంచెం కొంచెం మన ఫుడ్లో కలుస్తుంది. చాలామంది అల్యూమినియం వాడేవాళ్ళు ఇంతకుముందు. ఆ అల్యూమినియం కూడా ఏంటంటే కొంచెం ఎంతో కొంత అది ఫుడ్లో కలుస్తుంది అనమాట, వేడి చేసినప్పుడు అలాంటప్పుడు. సో ఇవన్నిటి బదులు ఐరన్ పాత్ర, మరీ ఐరన్ పాత్రలు తీసుకోలేము కాబట్టి ఇలాంటి క్యాస్ట్ ఐరన్ అయితే చాలా మంచిదనేసి నేను బాగా సెర్చ్ చేసేసి ఫైనల్ అయితే ఇవైతే తీసుకున్నాను. ఇవి ప్రతి ఒక్కరు వాడండి.
ఇవి ఉంటే చాలండి, మీకు ఇంకేవేవి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇది నా ఒపీనియన్. సో నేనైతే కొంచెం మా వారు ఎక్కువ ఫుడ్ విషయంలో కానీ కొంచెం హెల్త్ పరంగా ఎక్కువ ప్రికాషన్స్ కేర్ ఏదైనా తీసుకుంటాడనమాట. సో అందుకనేసి అన్నీ చేంజ్ చేయించేసారు నా చేత. సో వీలైనంత వరకు బ్రౌన్ రైస్ తీసుకోవాలి, కూరగాయలు తీసుకోవాలి, వాటర్ బాగా తాగాలి, మినిమం ఒక 5 to 6 7 hours అయితే స్లీప్ ఉండాలి. అప్పుడు ఇంకా చాలన్నమాట. మనము ఇప్పుడు కాలం ఇప్పుడు ఎంత 60 సంవత్సరాలకే 70 సంవత్సరాలకి అయిపోతున్నారు కదా. మనం మంచి ప్రికాషన్స్ మంచిగా హెల్త్ కేర్ తీసుకున్నట్లయితే మనం 80-90 ఇయర్స్ వరకు కూడా ఎలాంటి రోగాలు లేకుండా మంచిగా హ్యాపీగా గడిపేయచ్చు. సో ఈ అలవాట్లు మనం ఇంట్లో మదర్ పాటించారనుకోండి, అది చూసి పిల్లలు కూడా ఆటోమేటిక్ పెద్దగా అయితే వాళ్ళు కూడా ఫాలో అవుతారనమాట. సో ఇలా మనం హెల్తీగా వండి పెడితే పిల్లలు బయట ఫుడ్ అడుగుతారా? లేదు కదా. ఏదైనా మనం తీసుకునే కేర్ని బట్టి ఉంటుందన్నమాట. సో వీటితో పాటు ఇంకొకటి ఆర్డర్ చేశాను, వుడెన్వి. వీటికి అన్నిటికీ మళ్ళీ స్టీల్ పెట్టలేము కదా, అందుకనేసి అనమాట. ఏం లేదు, ఇవి కడుక్కున్నప్పుడు నీట్గా కొంచెం ఒక 2 బొట్లు ఆయిల్ రుద్ది పెట్టుకుంటే చిలుము రాదనమాట, అంతే. అప్పుడు ఎన్ని రోజులు ఉన్నా పాడవకుండా ఉంటుంది. ఇందులో ఏమొచ్చాయి మీకు ఇవి కూడా చూపించేస్తాను. పప్పు గుత్తి ఇరిగిపోయిందనమాట, అస్సలు ఆగట్లేదు, అందుకని అమెజాన్లో పెట్టారు. 240 సంథింగ్ పడింది, బయట 70-80 ఉంటే కానీ అవి ఉండట్లేదు, 1 మంత్కే ఇది కూడా వచ్చేస్తుంది. సో ఇది స్ట్రాంగ్గా బాగుందనేసి పప్పు గుత్తి అయితే ఆర్డర్ చేశారు. అండ్ ఇంకొకటి ఏదో వచ్చింది, అది ఎక్కడ ఉంది. ఓకే, ఇవి ఇదే అండి నేను తీసుకుంది. ఎలా అనిపించింది మీకు? నచ్చాయా? ఇందులో ఏవి నచ్చాయి నాకు కామెంట్ చేయండి. మీరు కూడా మీ కిచెన్లో చేంజెస్ చేయండి, మంచిగా హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఇవి నేను సిజనింగ్ ఎలా చేసి ఎలా క్లీన్ చేసుకుంటాను అన్నది కూడా తప్పకుండా మీతో షేర్ చేస్తాను. Thank you for watching. Bye. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.